நான் நான் ஃப்ரெண்டு பிடிச்சாட்ஜெப்பி நே தர்த்தேன் நான் அண்ணா வெள்தாண்டே அக்கி ஆகினா ஆகின வெட்டே இத்தனும் கொக்கலனு சாந்த பாஷா அமீர் ஹம்ஜா இத்தர கலசி நான் சூப்பிச்சி நின்று சம்பேஸா நீது எக்வாயை போடிபிளோ திருத்துன மொகரான திருத்தி நீங்க சம்பேஸம் மேமோ అని చెప్పి ఇట్లా ముందర వెళ్ళిపోయి పో వాళ్ళు పోయినారు నేను కొంచెం ముందర పోతేనే దాని అవతారు అబ్బు ఇద్దరు నిలబడుకుంటున్నారు నా ఫ్రెండ్తో మాట్లాడుతాను వచ్చి నన్ను అది కొడవల నుంచి కొట్టినారు తలపైన కొట్టిన తర్వాత నువ్వు కేసు పెట్టుకున్నా ఏం కాదు మీ గవర్నమెంట్ వచ్చినా ఏం కాదు మొన్ననే జైలు నుంచి వచ్చినా నా కేసు పెట్టుకున్నా ఏం పెట్టుకున్నా మీరు ఏం కాదు మీ గవర్నమెంట్ వచ్చినా నాకేం తెలియదు అని చెప్పి నన్ను చంపేదే నిన్ను అని చెప్పి నాకు మీడియా వేసుకున్నాను ఎవరు వేసుకున్నాను ఏం చేయలేవు ముక్తరణ తిరుగుతే ఏం కాదు మాకు నీకు నరికేస్తాం మేము చంపేస్తామని చెప్పి నన్ను తల మీద కొట్టున్నారు లేదు నన్ను ఏం లేదు పాత గొడవ ఏం లేవు సీనియర్ దగ్గర ఆ పేరు సోహెల్ అన్న నేను నా ఫ్రెండ్ నార్మల్ గా పిలిచిండే నేను అతని దగ్గర వెళ్తాను అక్కడ ఉన్నారు వాళ్ళు సోహెల్ అన్న షేక్ సోహెల్ నేను ఇక్కడే ముగ్ధాన పక్కన సందులో గంగమ్మ దగ్గర ఉంటాను స్టూడెంట్ నా పేరు ముజీబు మేము వచ్చేసి టీ తాగానీ అని చెప్పి బయటకు వచ్చినాము ఇతన్ని నేను ఫోన్ చేసి రమూలుగా రొటీన్ తిరుగుతానే ఉంటాం టీ తాగానికి సాయంత్రం టీ తాగానికి పోయినాము పోయింది మేము ముగ్గురం కూర్చొని మాట్లాడుకుంటాం క్యాజువల్ గా టీ తాగుతా వీళ్ళు నీలాపురం చాన్ బాషా అనేటోడు అక్కడ అవతార్ గౌస్ అనేటోడు అతనితో పాటు క్రికెట్ బుక్ అబ్బు అనేటోడు వీళ్ళందరూ కలిసి ఏం చేసినారంటే అడిగి వచ్చినారు లైవ్ లోకి వచ్చి సినీహబ్ దగ్గర పక్కన టీ బంక్ లోనే ఆ లొకేషన్ కాడికి వచ్చి ఏ రా మీరు టీడీపీలో ఎక్కువ తిరుగుతున్నారు ఏమేమన్నా మీ అధికారం వచ్చిందని చెప్పి మేము గమ్ము నిండిపోతాం అనుకుంటున్నావా సంపేది సంపేదే నాకు ఎవడో పీడియాక్ యాక్ట్ బెస్స కదరా ఎవడరా పీడియాక్ యాక్ట్ అన్నని చెప్పి నా మీదకి వచ్చాడు కత్తి తీసుకొని మీదికి వచ్చింటే దుబ్బినా నేను దుబ్బిని అంటే ఏ రా సోహెల్గా ఎక్కువ ముక్తారంగం పట్టి తిరుగుతున్నావు నువ్వు ఏ ముక్తారంగా చూసుకొని ఏమన్నా ఎగురుతున్నావేమో నీకు ఈ రోజు సంపేది సంపేది నా మీద ఆల్రెడీ కేసులు ఉన్నాయి రౌడీ షీట్ ఉంది నేనేం భయపడను రా జైలుకి పోతా మళ్ళా రెబ్బెయిల్ తీసుకొని బయటకు వస్తా దాని గురించి ఏం నేనేం భయపడను ఆ విషయంలో సంపేది సంపేది అని చెప్పి కొడవలి తీసుకుని వీని మీదకి కొడతానే ఉన్నాడు కొడతానంటే ఇంకా మేమన్నా ఇద్దరం పోయి ఇతనికి ముందు పట్టుకొని వెనికి లాగినాము లాగుతానే మా మీదకి వస్తున్నాడు లాగుతా అంటే మా ఇద్దరి మీదకి వస్తున్నాడు ఇంకా ఇంక బండి కూర్చోబెట్టే చక్కగా నేరగా పెద్ద ఆస్పత్రికి వచ్చినాము వచ్చి ఇంకా సార్ వాళ్ళకి అందరికీ ఇంటిమేషన్ చేసినాము సార్ ఇట్లా ఇట్లా జరిగింది చూడండి సార్ ఇట్లా ఇట్లా జరిగిందని చెప్పి మీకు దీని తర్వాత కూడా వదిలిపెట్టేది ఏముండదు కా కొట్టేది కొట్టేదే కేసు పెడతావు మళ్ళా పోతా మళ్ళీ బయటకు వస్తాం మళ్ళా కొట్టేది అంటాడు ఓపెన్గా చెప్తున్నాడు క్లారిటీగా మళ్ళీ కొట్టేదే పోతా బయటకు వస్తా మళ్ళీ కొట్టేదే అంటానాడు